గణాధిపతయే నమ. ఓం శ్రీ మాత్రే నమ. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ శరణమమ. ఈ రోజు అరుణాచలములో అన్న సేవ చేయవారిలో ఒకరు హైదరాబాద్ వాస్తవ్యులు నవకుల నా సనకుల గోత్రీకులు కీర్తిశేషులు దొడ్డ రామకృష్ణయ్య గారి పవిత్ర ఆత్మకు సద్గతులు కలుగుటకై మాఘ శుద్ధ ద్వాదశి సందర్భంగా ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరున చేయించువారు శ్రీ దొడ్డ సదాశివుడి గారి ఆత్మీయతలతో అరుణాచలములో గిరివలయ సాధువులకు అన్నసేవ జరపబోచున్నాము. శ్రీ అపీత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుని కృపతో జీవునికి సద్గతులు కలిగి పుణ్యలోకము ప్రాప్తించును. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ శరణం మమ. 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 ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ శరణం మమ.